జై భీమ్ మిత్రులారా, మరి అనంతపురం నగరపాలక సంస్థలో పందుల పెంపకదారుల కోసం జిల్లా కలెక్టర్ వారు రెండు పాయింట్ యాభై ఎకరాల భూమిని మున్సిపల్ కమిషనర్ గారికి అడ్వాన్స్ పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వగా మౌలిక వసతుల పేరుతో అభివృద్ధి చేసినటువంటి తీరు మీ ఎదురుగా ఇప్పుడే చూడబోతున్నారు. అయితే ఇదంతా చూపిదంతా ఇదంతా B T road, C C B T road మరియు క్లీనింగు మరియు ఫినిషింగ్ సంబంధించి దాదాపు పది లక్షల ఇరవై వేల వరకు బిల్లులు చేసుకొని ఈ వర్క్ చేశామని చెప్పి చెబుతున్నారు. అయితే అధికారులు చూడండి, కనబడుతుంది. ఇక్కడ సైట్ క్లీనింగ్ సంబంధించి రెండు లక్షల పదహైదు వేల రూపాయలు, అయితే బీటీ రోడ్డు గ్రావెల్ ఫీలింగ్ సంబంధించి ఏడు లక్షల ముప్పై ఆరు వేలు మరియు అదేవిధంగా ఫినిషింగ్ సంబంధించి డెబ్బై నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు. ఇంత డబ్బు వీరు కేటాయించారని చెప్పి మనకి ఎండార్స్మెంట్ ఇచ్చినారు. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఇక్కడ ఎటైనా బీటీ రోడ్లు వేసినట్టు కానీ, లేకుంటే ఫినిషింగ్ వేసినట్లు కానీ, లేకుంటే మరి ఏ ఇతర మౌలిక సదుపాయాలకు సంబంధించి పని చేసినట్లు ఎటువంటి ఆధారాలు ఉంటే మీరే చూడండి. మున్సిపల్ అధికారులు గిరిజనులు ఏం చేయలేరు, వాళ్ళకి ఏం తెలియదు, అజ్ఞానులనే దురుద్దేశంతోనే పని చేయకపోయినా చేసినట్టు చూపించి పది లక్షల వరకు ఈరోజు అవినీతి అక్రమాలకు పాల్పడడం జరిగింది. కాబట్టి కమిషనర్ గారు వచ్చినప్పటి నుంచి దాదాపు ఏడు నెలలు అవుతున్నా కూడా ఎన్నిసార్లు ఆయనకి అర్జీలు ఇచ్చుకున్నా, జిల్లా కలెక్టర్ గారికి కూడా విన్నవించుకున్నా కూడా ఎటువంటి స్పందన లేకపోవడం గిరిజనుల పట్ల వారి యొక్క చిత్తశుద్ధి ఎలా ఉందో అని చెప్పి మనం తెలియజేయవచ్చు. చూడండి, కంపలన్నీ పెరిగిపోయినాయి, గడ్డి పెరిగిపోయింది. ఇక్కడ ఎక్కడ బీటీ రోడ్డు వేశారు, ఎక్కడ ఫినిషింగ్లు వేశారని చెప్పి మేము గిరిజన సామాజిక వర్గం నుంచి ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కల్లిబొల్లి మాటలు పక్కన పెట్టి గిరిజనులకు సంబంధించినటువంటి ఇక్కడ మౌలిక వసతులు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేదంటే దీనిపైన హైకోర్టుకైనా వెళ్ళి ఈ మున్సిపాలిటీ అధికారులు చేసినటువంటి అవినీతి అక్రమాలపైన మేము ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్.